హాయ్ అండి, అందరికీ నమస్కారము. మనం మీరు చూస్తున్న ఈ వెంచరు నున్న విలేజ్లో ఉంటుందండి. ఇది శుభగృహ వెంచరు. ఈ వెంచర్లో ఒక రీసేల్ ప్లాటు 29వ నంబర్ ప్లాటు మనకు సేల్కి వచ్చిందండి. మొత్తం 223 గజాలు మంచి పొజిషన్లో ఉంది. ఈ లేఅవుట్ అయితే చాలా మంచి లేఅవుట్, డెవలప్మెంట్ కూడా అయిపోయింది. మన ఈ వెంచర్ దగ్గర నుంచి ఎదురుగానే మనకి బైపాస్ వెళ్తుందండి. చుట్టూతో ఇళ్ళు ఉన్నాయి. మొత్తం రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. చూశారు కదా, డెవలప్మెంట్ కూడా సూపర్ అయిపోయింది. నున్న విలేజ్లోనే ఉంటుంది. ఇందులో 223 గజాలు అమ్మకానికి ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్గా మమ్మల్ని సంప్రదించండి. అది లోన్ ప్రాసెస్ కానీ అమౌంట్ కానీ అవుట్ రేట్కే ఉన్నది, లోన్ కూడా కాదు, అవుట్ రేట్కే ఉన్నది. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పార్టీ ఆ డిస్ప్లేలో ఉన్నటువంటి నంబర్కి ఫోన్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you. మనం డెవలప్మెంట్ కూడా చాలా బాగుంది. అన్ని బీటీ రోడ్స్ కూడా వేసాము. తర్వాత ప్లాంటేషన్స్ కూడా అయిపోయింది. ఇకపోతే చుట్టూతా compound wall, water tank, electricity, ready to construction అండి. చాలా మంచి వెంచరు. లొకేషన్గా కూడా చాలా బాగుంది. ఎందుకంటే ఆ సరౌండింగ్స్లో అందరూ మంచి రేటేకే అమ్ముతున్నారు. మనం ఇది ఈ ప్లాట్లో ఇందులో ఒక ప్లాటు రీసేల్లో ఉంది కనుక మనకి రీజనబుల్ ప్రైస్కే వస్తుంది. ఇకపోతే ఇల్లు కట్టుకోవాలనుకున్నా లేకపోతే ఇన్వెస్ట్మెంట్కైనా సరే బాగా మంచిగా ఉపయోగపడుతుందండి ఇది. ఈ వెంచర్ డెవలప్మెంట్లో చూసుకోండి మీరు ఎట్లా ఉందో. కనుక ఈ వెంచర్లో తీసుకున్న ప్రతి కస్టమర్కి మంచి లాభాలే వచ్చినాయి. ఎందుకంటే డెవలప్మెంట్గా కూడా మంచి బాగానే ఉన్నది. తర్వాత లొకేషన్గా కూడా బాగానే ఉంది. ఊరికి మధ్యలో ఉన్నది, అన్ని సౌకర్యాలతో ఉన్నది. కనుక ఎవరైనా ఇందులో ప్లాట్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. అది త్వరగా సంప్రదించండి. ఈ ప్లాట్లో మంచి రేట్లో అవుతుంది మీకు. ఓకేనండి, నమస్కారం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా ఈ ఛానల్ పూర్తిగా చూస్తారని, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటూ నా సెలవు తీసుకుంటున్నాను.